Hi friends, welcome back to our channel. Today red gram price. Friends, ఈ వీడియోలో మనం సోలాపూర్ మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే స్టాక్ ఎంత వచ్చిందో దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు కందులు స్టాక్ వచ్చేసి 40 నుంచి 45 అయితే, 45 వెహికల్స్ అయితే వచ్చాయి. 40 నుంచి 45 వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంకా స్టాకు ధరలు చూసుకుంటే ఒక కింటా కందులు పింక్ వెరైటీ 7,500 నుంచి 8,500 రూపాయలు, 7,500 to 8,500 rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు పింక్ వెరైటీ. తర్వాత మారుతి వెరైటీ వచ్చేసి 7,300 నుంచి 7,850 రూపాయలు, 7,300 to 7,850 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు పింక్ వెరైటీ. ఇంకా జిఆర్జీ వచ్చేసి ఒక కింటా కందులు 8,611 రూపాయలు, 8,611 రూపీస్కి అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఇంకా పాత కందులు వచ్చేసి పింక్ వెరైటీ 7,200 నుంచి 8,000 రూపాయలు, 7,200 to 8,000. GRG వచ్చేసి 7,700 నుంచి 8,111 రూపాయలు, 7,700 to 8,110 రూపీస్కి అయితే కొనుగోలు చేస్తున్నారు సోలాపూర్ మార్కెట్లో కందులు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. Please subscribe and like, share, comment. Thank you.